హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ ప్రజెంట్ వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది అయితే చూద్దాము. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెసినేట్ అవుతుందో ఆ పాయింట్స్ వరకే తీసుకోండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అండ్ మీరు ప్రతి ఒక్కరూ ఈ రీడింగ్కి మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. మీ పర్సన్ నేమ్ చెప్పుకోండి. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ఉంటే డేట్ ఆఫ్ బర్త్స్ కూడా చెప్పుకోండి. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్స్ లేవు అనుకున్నా కానీ పర్లేదు, రాసులు అనేది కనెక్ట్ అవుతాయి కాబట్టి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ తెలియచేయండి. మీరు నో కాంటాక్ట్లో ఉండొచ్చు, సపరేషన్లో ఉండొచ్చు. సో మీరు ఎలా అయితే ఈ రీడింగ్కి అట్రాక్ట్ అవుతున్నారో, మీ పర్సన్ గురించి తెలియాలి అనుకుంటున్నారో వాళ్ళు మనసులో ఏముంది మీ గురించి కరెంట్ ఫీలింగ్స్ అనేది అయితే చూద్దాం. మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, వైఫ్ అండ్ హస్బెండ్స్ ఎవరికైనా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఓకేనండి. మీ మనసులో ఉన్న person current feelings please universe. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో కరెంట్ ఫీలింగ్స్ అనేది తెలియచేయండి. వీళ్ళ గురించి ఏమున్నాయి, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ తెలియచేయండి. మా వ్యూవర్స్ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రజెంట్ కరెంట్ ఎనర్జీస్ చూపించండి ప్లీజ్ యూనివర్స్. ఓకే, చాలా పాజిటివ్గా ఉంది ఈరోజు రీడింగ్. క్లెయిమ్ చేసుకోండి ఈరోజు అయితే. వాట్సాప్లో క్లెయిమ్ అని కామెంట్స్లో క్లెయిమ్ అని టైప్ చేయండి. పాజిటివ్ కార్డ్స్ అయితే వస్తున్నాయి. పాస్ట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన పర్సన్ మీకు టైం ఇవ్వలేదు, మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. ఇది వైఫ్ అండ్ హస్బెండ్స్ అయినా ఉండొచ్చు, సో లవర్స్ అయినా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చండి. ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్, అది థర్డ్ పార్టీ అనేది తన వర్క్ అయినా లేకపోతే అదర్ పర్సన్ అయినా ఫ్యామిలీ అయినా ఏదైనా కావచ్చు. సో ఇక్కడ మీకు టైం ఇవ్వలేక మిమ్మల్ని మీరు కూడా వాళ్ళ గురించి బాధపడ్డము, అంటే మీరు ఇక్కడ వాళ్ళకి అన్ని విధాలుగా ఒక హెల్పింగ్ అనేది కనిపిస్తుంది. మీరు కూడా మీ పర్సన్తో పడి పడి ఇంకా మీరు కూడా స్ట్రాంగ్ అయ్యారు. వాళ్ళు ఏంటి అంటే మీకు 10 నిమిషాలు కూడా టైం ఇవ్వకపోవడము, మీకు ఆ ప్రేమ అనేది చూపించకపోవడము, ఇద్దరి మధ్య భరించలేని బాధ అయితే ఉండడము, సో మీరు చాలా హెల్ప్లెస్గా ఫీల్ అవ్వడము, మీ పర్సన్ ఇక్కడ పర్టికులర్గా మీకు మోసం చేయడం అయితే జరిగింది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. సో మీ నుండి మూవ్ ఆన్ అయితే అయ్యారు. ఇక్కడ మీరు అన్ని విధాలుగా వాళ్ళకి సపోర్టు, ఒక ధైర్యాన్ని, ఒక ప్రోత్సాహాన్ని అయితే ఇచ్చారు. ఒక ప్రేమ అనే ముసుగులో ఇక్కడ మీ నీడ్స్ అయితే మీ పర్సన్ వాళ్ళ నీడ్స్ అయితే మీ పర్సన్ మీ దగ్గర యూస్ చేసుకున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. సో మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనేది ఇచ్చి వెళ్ళారన్నమాట. ఇక్కడ నేనైతే ఫస్ట్ మీకు రాసులు అయితే ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు ఉన్నారండి. ప్రత్యేకించి రాసులు చెప్తుంటే టైం అయిపోతుందని కూడా కొంతమంది మెసేజ్ చేస్తున్నారు. ఎందుకు అంటే నెంబర్స్ అయితే చెప్తాను. Number 9, number 5, number 10, number 8, me person date of births. Number 8, number 14, number 3, number 6, number 15, number 2, number 19, నెంబర్ 4. ఓకే, ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి. రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు. ఓకేనా అండి? ఓకే, ఇక్కడ మీ పర్సన్ అయితే మీకోసము ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలి అండ్ తన ప్రేమనంతా మీకు ఎక్స్ప్రెస్ చేయాలి. తనలో చాలా అంటే మీరంటే చాలా ఇష్టము, మీ పట్ల చాలా ఫ్యాషను, అట్రాక్షను అయితే ఉంది. ఇది లవర్స్ అయినా లేకపోతే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయినా ఎవరైనా కావచ్చు. వీళ్ళు మిమ్మల్ని ఫాలో అవుతున్నారు, మీరంటే ఇష్టపడుతున్నారు, మీరు కావాలనేది అయితే అనిపిస్తుంది వాళ్ళకి. కానీ బయట చెప్పుకోలేకపోవడము. వీళ్ళేంటి అంటే ఒక ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళు కావచ్చు, ఫ్యామిలీకి భయపడి కూడా ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోయి ఉండొచ్చు వీళ్ళు. సో వాళ్ళు ఏంటి అంటే ప్రజెంట్ ఇక్కడ మీకు ఓకే అనేలాగా తన ప్రేమను మీకు ఎక్స్ప్రెస్ చేయాలనేది అయితే ఇప్పుడు మీ పర్సన్ ఆ నిర్ణయం తీసుకుంటున్నారన్నమాట. అంటే తన చుట్టూ ఎన్ని పరిస్థితులు ఉన్నా కానీ ఏమున్నా కానీ ఇక్కడ మీకోసము తన స్టాండ్ తీసుకోవాలి. ఎందుకు అని అంటే మిమ్మల్ని నేను మర్చిపోలేను అనే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. తనకెన్నో ప్రాబ్లమ్స్ అనేది ఉండొచ్చు అన్నమాట. తన ఇక్కడ ఒకవేళ మీరు మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నా, ఒక లవర్స్ అయింది మీరు దూరంగా ఉన్నా కానీ, సో మీ పర్సన్ మీ ముందుకు రావాలి, మీకు ఒక ఆఫర్ అనేది ఇవ్వాలి. అండ్ పాస్ట్లో ఏదైనా మీ ఇద్దరి మధ్య ఒక సపరేషన్ అనేది ఏర్పడింది, ఒక బ్రేకప్ అయినా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయినా, మీ పర్సన్ ప్రజెంట్ ఏంటి అంటే మీ పట్ల ఒక ప్రేమ, అట్రాక్షను, ఫ్యాషను అన్నీ ఉన్నాయి. మిమ్మల్ని మర్చిపోలేకపోవడం, మీరు గుర్తొచ్చినప్పుడంతా వాళ్ళకి చాలా ప్రేమ అనేది పొంగిపోతుంది. సో తన ఎమోషనల్ అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, తన ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకోవాలనేది అయితే అనుకుంటున్నారు. మీ పట్ల రొమాంటిక్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ఇది మీకు ఫాస్ట్ లైఫ్ కనెక్షన్ అయినా ఉండొచ్చు. చాలా ప్రేమ, తన ప్రేమనంతా ఇక మీకు పంచేయాలి అన్నంత ఎమోషనల్గా అయితే మీ పర్సన్ ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. ఇది ఫ్యామిలీ కోసమైనా లేకపోతే థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు మీ మధ్య. సో మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోయాను అనే విధంగా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. కానీ ఎలాగైనా నేను నిలబెట్టుకోగలను అనే ధైర్యం మీ పర్సన్లో ఉందన్నమాట. సో ఆలోచిస్తున్నారు. అంటే తనకున్న సిచ్యువేషన్స్, తన ప్రాబ్లమ్స్ ఏవైనా కావచ్చు, అది మనీ ప్రాబ్లమ్సా లేకపోతే తన చుట్టూ ఉన్న పరిస్థితులు, మీ మధ్య ఎవరైనా మీ బ్రేకప్కి ఎవరైనా కారణం కావచ్చు. సో ఆ బ్రేకప్ గురించి ఆలోచిస్తూ, మీ మధ్య అడ్డుగా ఉన్న వాళ్ళని గురించి కూడా ఆలోచిస్తూ, ఎన్ని పరిస్థితులున్నా ఏమున్నా తనకి ఎలాంటి పరిస్థితులు అంటే తన లైఫ్లో ఒక స్టెబిలిటీ లేకపోయినా, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, ఈ ప్రేమను నేను వదులుకోవడానికి నేను ఇష్టపడను, నాకు మీరు కావాలి అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. అండ్ బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారన్నమాట. మీ ముందుకు రావాలి, మీకు ఒక ఆఫర్తో రావాలి. మన ప్రేమ అనేది ఏదైతే ఫాస్ట్లో, మీరు ఫాస్ట్లో అయినా లేకపోతే ప్రజెంట్ అయినా కూడా మీరెంత హ్యాపీగా ఉన్నారో ఆ హ్యాపీ అనేది కోరుకుంటున్నారన్నమాట, కోరుకుంటున్నారు. ఇక్కడ మీ మధ్య ఒక స్ట్రాంగ్ పర్సన్ కావచ్చు. సో వాళ్ళ నుండి ఒక స్టెప్ తీసుకోలేక కూడా ఇక్కడ మీ పర్సన్ భయపడుతూ ఉండొచ్చు. ఆ థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు. సో వాళ్ళకి మీ సైడ్ ఒక స్టెప్ తీసుకోవాలి అనుకుంటే ఇది నా వల్ల కాదేమో అని మీ పర్సన్ థింక్ చేయడం అయితే జరుగుతుంది. అంటే వీళ్ళు ఏంటి అంటే మీ సైడ్ ఒక యాక్షన్ తీసుకోవాలి అనేది అయితే వీళ్ళకి అనిపిస్తుంది. ఫాస్ట్లో వీళ్ళు వాళ్ళకు భయపడి, అంటే వాళ్ళకు వీళ్ళని కంట్రోల్లో పెట్టడము, వాళ్ళు మీ సైడ్ మాట్లాడనివ్వట్లేదు, మిమ్మల్ని కలవనివ్వట్లేదు, మీ మెసేజ్లు గమనించారు, అండ్ మీరు ఎక్కడైనా కలుసుకుంటే కూడా ఇక్కడ వీళ్ళు మీరు గమనించి, మిమ్మల్ని వాళ్ళు గమనించి వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేయడము, మిమ్మల్ని ఇద్దరిని విడదీయడం కూడా జరిగిండొచ్చు. సో అలాంటి సిచ్యువేషన్ను కూడా నేను మీకోసం నిలబడతాను, ఒక స్టాండ్ తీసుకుంటాను, నాకు మీరు కావాలి, ఎన్ని పరిస్థితులు ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ ఈ రిలేషన్ నేను నిలబెట్టుకుంటాను అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది మీ పర్సన్. ఇక్కడ తన సిచ్యువేషన్స్ ఇది మీ లైఫ్లోకి వస్తే వాళ్ళకి ఏదో ఒక ఆనందం, అంటే వాళ్ళు మీ లైఫ్లో ఉండడం వల్ల ఒక గ్రోత్ అండ్ సక్సెస్ అనేది చూస్తారన్నమాట. సో ఆ విధంగా వాళ్ళు ఒక హ్యాపీ లైఫ్ అయితే కోరుకుంటున్నారు. అండ్ మీతో ఉంటే ఒక చిన్న పిల్లవాళ్ళలాగా, అంటే చిన్న పిల్లల్లాగా ఒదిగిపోతారన్నమాట. అంటే అంత సంతోషం అనేది మీతో ఉంటుంది. మీతో ఉంటే వాళ్ళకి గ్రోత్ అండ్ సక్సెస్ ఏది వెతుక్కోవాల్సిన అవసరం లేదు. అండ్ ఒకవేళ మ్యారేజ్ కాకపోతే కూడా ఇక్కడ మ్యారేజ్ చేసుకోవాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఉంది, ఎదురు చూస్తున్నారు. మీ గురించి గ్యాదర్ చేస్తున్నారన్నమాట. మీరేం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, మిమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవ్వడము, మిమ్మల్ని ఆన్లైన్లో స్పై చేయడము, మిమ్మల్ని స్టాక్ చేయడము, మీ పిక్స్ చూసుకోవడము, ఒకవేళ మీరు వీడియోస్ పెడుతూ ఉన్నా, ఒకవేళ మీకు ఇన్స్టాగ్రామ్లో ఐడి ఉన్నా కానీ మీరు ఏదైనా రీల్స్ పోస్ట్ చేస్తూ ఉన్నా అవి చూడడం కావచ్చు. సో మీరు ఎలా ఉంటున్నారు, మీ పరిస్థితి ఏంటి అనేది అయితే వీళ్ళు మిమ్మల్ని ఫాలో అవుతున్నట్లు తెలుస్తుంది ఇక్కడ. అంటే వీళ్ళేంటి అంటే ఎలా అంటే ఇంకా వీళ్ళు మీ వెనకాల ఇప్పుడు ఎందుకు ఫాలో అవుతున్నారంటే వాళ్ళకి మీరు కావాలి.
మీరు కావాలని వీళ్ళు మిమ్మల్ని ఫాలో అవడం అయితే జరుగుతుంది. ఏదైతే ఇన్ని రోజులు మీ నెంబర్ బ్లాక్లో పెట్టిండొచ్చు, లేకపోతే మీ మెసేజ్లకి వాళ్ళ నుండి ఒక కాల్ ఆర్ టెక్స్ట్ అయితే లేదు. ఇక మీరు వెయిట్ చేస్తున్నారు వాళ్ళ కోసము. సో ఫాస్ట్లో వీళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేసిండొచ్చు. ప్రజెంట్ ఏంటి అంటే ఒకవేళ వీళ్ళు వర్క్ బిజీలో ఉన్నా, ఎలా ఉన్నా వాళ్ళ ఫోకస్ అంతా కూడా మీ సైడే అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో అండ్ కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఇక్కడ మీకు దూరం అయినట్లు మీ పర్సన్ కనిపిస్తున్నారు ఇక్కడ. సో వాళ్ళు మీకోసం స్టాండ్ తీసుకోవాలి. వాళ్ళకి 2 ఆప్షన్స్ అనేది ఉన్నాయన్నమాట. సో అలా వాళ్ళకున్న 2 ఆప్షన్స్లో కూడా మీరు కావాలి అనేది అయితే అనిపిస్తుంది. మీకోసం స్టాండ్ తీసుకోవాలి, ఏదో ఒక డెసిషన్కి అయితే వీళ్ళు రావాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అంటే ఒక పక్క వర్క్ బిజీలో ఉంటూ కూడా వాళ్ళు కూడా ఇన్ని రోజులు మీద కొంతమందికి ఒకవేళ మనీ ప్రాబ్లమ్స్ ఉండి కూడా అండ్ వీళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేసినట్లు కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు కష్టపడుతూ కూడా వాళ్ళు ఏదో విజయాన్ని సాధించాలి అనేది అయితే వీళ్ళకు ఉంది. సో ఆ విధంగా కూడా ఆల్మోస్ట్ అంతా వీళ్ళు ఒక సెటిల్మెంట్ అనేది వచ్చేస్తారన్నమాట. సో ఇప్పుడు మీరు కావాలనేది అయితే వీళ్ళకి అనిపిస్తుంది. ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి, ఒక నిర్ణయానికి అయితే రావాలి అనేది అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీరు పదే పదే గుర్తుకు రావడము, మీ గురించి ఆలోచించడము, మీ పట్ల బాగా ఫీలింగ్స్ అయితే ఉండడము, అవి మర్చిపోవడానికి ఒక వీళ్ళనికి ఏంటి అంటే వీళ్ళని ఎవరో కంట్రోల్ చేస్తున్నారు. ఆ కంట్రోలింగ్ అనేది వీళ్ళకి నచ్చట్లేదు. సో అలా కూడా డిప్రెషన్లో ఉంటున్నారు. అంటే ఇక్కడ ఆ బాధని మీ పట్ల వాళ్ళకి ప్రేమ ఉన్నా కానీ వీళ్ళు మీ మీద కోపం ఎందుకు చూపిస్తున్నారు, ఎందుకు యాటిట్యూడ్ చూపిస్తున్నారు అని అంటే థర్డ్ పర్సన్ కంట్రోలింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ వీళ్ళు అడిక్షన్స్ కూడా అలవాటు పడ్డారు. సో ఈ విధంగా మిమ్మల్ని మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒక విధంగా మిమ్మల్ని టార్చర్ పెట్టడం కూడా జరిగిండొచ్చు. అండ్ పాస్ట్ అయినా అయిండొచ్చు, ప్రజెంట్ కూడా ఇలానే జరుగుతూ ఉన్నట్లు కనిపిస్తుంది నాకు. తన మనసులో ఏమున్నది వీళ్ళు బయట పెట్టట్లేదు. అలా బయట పెట్టకుండా మిమ్మల్ని బాధ పెట్టడం అయితే జరుగుతుంది. వీళ్ళకి లేనిపోని టెన్షన్స్ అన్నమాట. ఆ టెన్షన్స్ తోటి తన మైండ్ సెట్ తనే ఓవర్ థింకింగ్ అయితే వీళ్ళు చేస్తున్నారు. అంటే ఒక నిలకడగా అనేది లేదు వీళ్ళ మెంటాలిటీ. సో ఆ విధంగా కూడా ఇక్కడ బాధపడడం అయితే కొంతమంది జరుగుతుంది. సో ఒక కంట్రోలింగ్ ఎనర్జీలో ఉంటున్నారు. ఫాస్ట్ ఏదైతే వీళ్ళు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు, చాలా బాధ పెట్టారు. సో ఇప్పుడు ఏంటి అంటే అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళల్లో ఒక మార్పు అనేది వచ్చిందన్నమాట.
ఒక మార్పు అనేది వచ్చింది. సో మీరు కావాలనేది అయితే వాళ్ళకి అనిపిస్తుంది. ఒక హ్యాపీ ఫ్యామిలీ అనేది అయితే వీళ్ళు కోరుకుంటున్నారు. లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలనేది అయితే అనుకుంటున్నారు. కమిట్మెంట్ కావాలనుకుంటున్నారు. ఒకవేళ ఇక్కడ మ్యారేజ్ కాకపోతే మీతో కమ్యూనికేషన్ అయ్యి మ్యారేజ్ కావాలనిపిస్తుంది. ఒకవేళ మ్యారేజ్ అయినా వీళ్ళు మీకు దూరంగా ఉన్నా, ఇన్ని రోజులు మిమ్మల్ని వీళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నా, ఒకవేళ మీరు దగ్గరుండి కూడా వీళ్ళు మీతో సరిగ్గా కమిట్మెంట్ అనేది ఇద్దరి మధ్య లేదు, ఒక రిలేషన్లో ఒక అండర్స్టాండింగ్ అయితే లేదన్నమాట. సో వీళ్ళేంటి అంటే ప్రజెంట్ ఒక వీళ్ళల్లో మార్పు అనేది వచ్చింది. వీళ్ళకి చాలా టాక్సిక్ రిలేషన్స్ కూడా ఉండి కూడా ఇక్కడ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఏడిపించడం అయితే జరిగిందనమాట. సో అలాంటి వాళ్ళ థింకింగ్ ఎలా ఉంది అని అంటే వాళ్ళల్లో వాళ్ళు మార్పు తెచ్చుకుంటున్నారు. ఇలా మార్పు తెచ్చుకొని మీతో హ్యాపీ లైఫ్ అనేది కావాలి. అండ్ ఒకవేళ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది, మీతో గడపాలి, టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళాలి, హ్యాపీగా ఉండాలి, ఒక పిక్నిక్ అయినా, ఒక సినిమాకైనా, లేకపోతే ఎక్కడికైనా కానీ మిమ్మల్ని తీసుకెళ్ళి ఒక హ్యాపీగా ఉండాలి, మీ పిల్లలతో అయినా టైం స్పెండ్ చేయాలి. ఇక్కడ కంప్లీట్లీ చెప్పాలి అంటే ఒక హ్యాపీగా ఉండాలి మీతో అనేది అయితే కోరుకుంటున్నారు. అండ్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటున్నారు ఇక్కడ. ఎందుకు అని అంటే వీళ్ళకి మీ పట్ల అంత ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, అంత ప్రేమ అయితే ఉంది, మీకోసం స్టాండ్ తీసుకోవాలి అనేది అయితే అనుకుంటున్నారు. కమ్యూనికేషన్ కావాలనేది అయితే వీళ్ళు బాగా బలంగా కోరుకుంటున్నారు. మరి కొంతమందికి ఎలా కనిపిస్తున్నారు అంటే ఇక్కడ వాళ్ళు ఏదైనా ప్రయత్నిస్తున్న వర్క్లో వాళ్ళకి ఒక సక్సెస్ అనేది రావట్లేదు, గ్రోత్ అనేది లేదు, ఒక హ్యాపీగా అనేది లేదు తన లైఫ్లో, ఒక హ్యాపీ మూమెంట్స్ అనేది లేవు. ఎంతసేపు నెగిటివ్ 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 అనేది వీళ్ళు స్ప్రెడ్ చేస్తూ ఉంటారన్నమాట. అంటే వాళ్ళకి ఒక పాజిటివ్ థింకింగ్ అయితే లేదు. ఎంతసేపు ఇంకా తన వర్క్ స్ట్రెస్ కావచ్చు, లేకపోతే ఏదైనా ప్రాబ్లమ్స్ కావచ్చు, అది మీ మీద రుద్దుతూ మిమ్మల్ని బాధపడుతూ మిమ్మల్ని హింసిస్తున్నారన్నమాట. సో అలా కూడా వాళ్ళ మైండ్ సెట్ అనేది సరిగ్గా లేకపోవడం, టాక్సిక్ రిలేషన్లు పెట్టుకుని ఇక్కడ మీతో హ్యాపీగా ఉండలేకపోతున్నారు. ఎందుకు అని అంటే ఎంతసేపు మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి వీళ్ళు చూస్తారు తప్ప మీకు తగ్గట్టు వాళ్ళు ఉండకపోవడం. అంటే ఏదైనా బయట జరుగుతున్న సిచ్యువేషన్లో ఒక తన ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ మీద రుద్దడము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా ఇక్కడ ఆలోచిస్తున్నారు. ఎంతసేపు ఒక కంట్రోలింగ్ ఎనర్జీ, ఒక డిప్రెషను, ఆ డిప్రెషన్లో వాళ్ళు ఏం చేస్తున్నారో మీకే తెలియదు అన్నమాట. ఆ విధంగా కూడా థింక్ చేస్తూ ఉంటారు. చాలా నెగిటివ్గా థింక్ చేయడం అయితే జరుగుతుంది. సో అండ్ వీళ్ళని థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని ఒక కంట్రోల్ చేస్తున్నారు, కొంతమందిని ఒక కంట్రోల్లో పెడుతున్నారు. అంటే వీళ్ళు వాళ్ళకి తగ్గట్టుగా ఉండడానికి, వాళ్ళ వాళ్ళ మాటలు వినడానికి మీ పర్సన్ని ఇక్కడ ఏదైనా మీకు కమిట్మెంట్ అనేది లేకుండా కూడా ఒక కంట్రోలింగ్ ఎనర్జీ అయితే మీ పర్సన్లో కనిపిస్తుంది అన్నమాట. అంటే ఇక్కడ ఎలాంటి నెగిటివ్ అనేది ఒక బ్లాక్ మ్యాజిక్ లాంటిది ఏదైనా జరిగిండొచ్చు, అంటే వాళ్ళ మాటే వినాలి అనే విధంగా కూడా ఇక్కడ ఒక కంట్రోలింగ్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. కానీ ఒక్కొక్క టైంలో మీరు గుర్తొస్తున్నారు, మీరు మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. కానీ ఎక్కువ వీళ్ళు అడిక్షన్స్ అనేది ఎక్కువ అలవాటు చేసుకొని అందులోంచి బయట పడలేకపోవడము, మిమ్మల్ని బాధ పెట్టడము, మిమ్మల్ని బాధ పెడుతూ తనను తాను కూడా బాధ పెట్టుకోవడము, వాళ్ళకి ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళకి ఎదురు చెప్పలేకపోవడము, ఒక్కొక్క టైంలో మీరు గుర్తొచ్చినప్పుడు ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉండడము, మీతో హ్యాపీగా ఉండలేకపోతున్నానన్న బాధ ఉండడము, ఇలా కూడా మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ అయితే ఒక ఇంట్యూటివ్ పర్సన్ అని చెప్పొచ్చు. మీ పర్సన్ ఏంటి అంటే హైలీ ఇంటెలిజెంట్ పర్సన్ కూడా కావచ్చు మీ మనసులో ఉన్న పర్సన్. సో వీళ్ళు ఏంటి అంటే వర్క్ లైఫ్ని అండ్ పర్సనల్ లైఫ్ని కూడా నేను బ్యాలెన్స్ చేయగలను అనుకునే విధంగా కూడా ఇక్కడ వాళ్ళ థింకింగ్ అయితే. వీళ్ళు ఏంటి అంటే మామూలుగానే వీళ్ళు ఎవరి మీద ఆధారపడరు అన్నమాట, ఎవరి మీద డిపెండ్ అవ్వరు. సో ఒకవేళ వర్క్ బిజీ వల్ల మీకు టైం ఇవ్వలేకపోయినా, అదర్ థర్డ్ పర్సన్ వల్ల కూడా మీకు టైం ఇవ్వలేకపోయినా, సో వీళ్ళు ఏంటి అంటే సిచ్యువేషన్స్ని బ్యాలెన్స్ చేయగలను అనే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఉంది. ఇక ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే చాలా ప్రేమ అయితే ఉంది, చాలా ఎమోషనల్ బాండింగ్ అయితే ఉంది, మీ మధ్య అంత అటాచ్మెంట్ అయితే ఉంది. అవన్నీ ఆలోచించుకుంటున్నారన్నమాట కూర్చొని. అంటే ఎలాగైనా నేను మళ్ళా ఎన్ని పరిస్థితులున్నా ఏమున్నా కానీ మీకోసం స్టాండ్ తీసుకోవాలి, మీ లవ్ లైఫ్ ఏదైతే ఉందో నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అనేది అయితే వీళ్ళకి ఆ థింకింగ్ అయితే ఉంది. మీతో కమ్యూనికేషన్ కావాలి అనేది అయితే మీ పర్సన్ ఎదురు చూస్తున్నారనమాట. ఈ రీడింగ్ అయితే ఈరోజు చాలా పాజిటివ్గా వచ్చిందండి. మీరు దీన్ని క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఈ డెవిల్ క్లారిఫికేషన్ తీద్దాం. Please universe, the devil clarification please. The devil clarification. బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఒక కర్మ సిచ్యువేషన్లో ఉన్నారన్నమాట. ప్రజెంట్ మీ పర్సన్, మీకు దూరమైన పర్సన్ ఒక కర్మ సిచ్యువేషన్లో ఉండడము, అడిక్షన్స్కి అలవాటు పడ్డము, ఇక్కడ మీ గురించి థింక్ చేయడము, ఇక్కడ మీరు కావాలనిపించినా కానీ వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ ఒక నెగిటివ్ అనేది చాలా ఉందన్నమాట. ప్రజెంట్ ఒక కర్మ, ఒక బ్యాడ్ కర్మ అనేది వీళ్ళ లైఫ్లో జరుగుతూ ఉంది కొంతమందికి.
సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకు అంటే పాస్ట్లో వీళ్ళు మీకు అంత ఏడుపు అయితే వీళ్ళు ఇచ్చారు, ఎంత ఏడిపించానో అంతకంటే ఎక్కువే నేను బాధపడుతున్నాను అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే చాలా ఉంది.
మిమ్మల్ని
అది మర్చిపోవడానికి ఒక డ్రింకింగ్ కానీ, స్మోకింగ్ కానీ, లేకపోతే అదర్ రిలేషన్స్ పెట్టుకోవడం కానీ, దానివల్ల ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ మిమ్మల్ని బాధ పెడుతూ ఉండడం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇది ఇవాళ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నేను మరో రీడింగ్తో అయితే మీ ముందు ఉంటాను. అండ్ ఇది general collective reading. Personal reading ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ రీడింగ్ అండి. అంటే ఇంకా మీరు ఇంకా ఏదైనా ఫర్దర్ ఇంకేదైనా తెలుసుకోవాలి అనుకుంటే మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా అండి? బాయ్ అండి. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను. Thank you.